Pawan Kalyan నేల విడిచి సాము చేయడు. జనసేన పార్టీ అధినేత హీరో పవన్ కళ్యాణ్ గురించి ప్రముఖ దర్శకుడు Sekhar Kammula ఓ ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించారు. ముఖ్యంగా పవన్కు విపరీతమైన క్రేజ్ ఉండటానికి గల కారణాలు ఆయన వివరించాడు. సినిమాల్లో హీరోలు రకరకాలుగా హీరోయిజాన్ని చూపిస్తుంటారు. చాలా ఉన్నతమైన విలువలు కల పాత్రలు ధరిస్తుంటారు. కానీ కొందరు అలా ఉండకపోవచ్చు. అయితే రియల్ లైఫ్లోనూ రీల్ లైఫ్లోనూ ఉన్నతమైన వారున్నారు. ప్రముఖ director Sekhar Kammula star hero Pawan Kalyan గురించి ఇలాంటి అభిప్రాయాన్నే వ్యక్తం చేశాడు. ఇప్పుడు ఇండస్ట్రీకి వస్తున్న హీరోల్లో చాలామంది తమ మొదటి సినిమాలోనే తమ టాలెంట్ మొత్తం ప్రదర్శిస్తుంటారు. పవన్ కళ్యాణ్ మాత్రం తన కెరీర్ బిగినింగ్లో తొలి ప్రేమ, సుస్వాగతం, తమ్ముడు లాంటి కొన్ని మంచి ఫ్యామిలీ మూవీస్ చేశాడని గుర్తు చేశారు. ఆ సినిమాల్లో పవన్ మన పక్కింటి అబ్బాయిలాగానే కనిపించాడన్నాడు. పవన్ ఏదైనా తప్పు చేసినా దాని నుంచి మంచి నేర్చుకుంటాడు, నేల విడిచి సాము చేయడు అని Sekhar Kammula మెచ్చుకున్నాడు. పవన్కు ఈ స్థాయిలో క్రేజ్ ఉండటానికి అదే కారణమని చెప్పాడు. అదే సమయంలో వ్యక్తిగతంగా, వృత్తిపరంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చాలా ఉన్నతమైన వ్యక్తి అని Sekhar Kammula కొనియాడారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.